Chandrababu దీక్షకు వ్యతిరేకంగా మరో అస్త్రాన్ని బయటకు తీస్తున్న జగన్. ఎండలు ప్రజలను బెంబేలెత్తిస్తుంటే మరోవైపు ఏపీలో రాజకీయం మరింత వేడిని పుట్టిస్తున్నాయి. నిన్నటి వరకు ప్రత్యేక హోదాపై జరిగిన పోరాటం ఇప్పుడు మరో కీలక మలుపు తిరుగుతోంది. ప్రత్యేక హోదా పోరాటంలో ysrcp మరో సంచలనానికి రెడీ అవుతోంది. ఇది జరిగితే దేశ రాజకీయాల్లో ఒక సంచలనంగా మారనుంది. ప్రత్యేక హోదాపై బాబు వేస్తున్న ఎత్తులకు ys jagan పై ఎత్తులు వేస్తున్నారు. మొదటి నుంచి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేసిన పార్టీ ysrcp. ఎన్నికలు దగ్గర పడడంతో ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకునేందుకు బాబు తన పుట్టినరోజు ఒక రోజు దీక్షకు దిగుతున్నారు. ప్రత్యేక హోదా కోసం దీక్షలు, రాజీనామాలు చేస్తే లాభం ఏంటని ప్రశ్నించిన బాబు కూడా జగన్ దారిలోకే వస్తున్నారు. తాజాగా ధర్మ పోరాట దీక్ష అంటూ పుట్టినరోజు నాడు తాను చేసే ఉపవాస దీక్షను నిరాహార దీక్ష కింద చూపి మార్కులు కొట్టేసే ప్రయత్నం చేస్తున్న చంద్రబాబుకు జగన్ గట్టి అస్త్రం తయారు చేస్తున్నట్లు తెలుస్తోంది. సీఎం దీక్ష చేస్తే ఒత్తిడి పెరుగుతుందని భావించిన జగన్ పార్టీ ఎంపీలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఎంపీలు రాజీనామా చేయడంతో మైలేజ్ వచ్చిందని భావించిన జగన్ సీఎం దీక్ష రోజు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తే రాజకీయంగా మరింత కలిసి వస్తుందని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా కేంద్రంపై ఒత్తిడి పెరుగుతుందనడంలో సందేహం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా నినాదాన్ని ప్రచారాస్త్రంగా మలుచుకోవాలని ysrcp భావిస్తోంది. ysrcp ఎంపీలు రాజీనామా చేసినా తన పార్టీ ఎంపీల చేత బాబు రాజీనామా చేయించకుండా డ్రామాలాడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే బాబుపై ప్రజల్లో ఒత్తిడి పెరుగుతోంది. ఒకవేళ జగన్ తన ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయిస్తే బాబు పరిస్థితి మరింత అగమ్య గోచరంగా మారడంలో సందేహం లేదు. మరి బాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.